చేగుంట ఎస్ఐ మరియు రామాయంపేట సిఐ మరియు వాళ్ళ టీం మొత్తం కలిసి ఒక ఇంటర్ డిస్టిక్ గ్యాంగ్, ఈ ఎయిర్టెల్ యొక్క బేస్ బ్యాండ్ యూనిట్స్ థెఫ్ట్ చేసే ఒక ఇంటర్ స్టేట్ ఇంటర్ డిస్టిక్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది.
సరే, నేను మాట్లాడు.
దీనికి ఆ, సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటి అంటే, మనకు థర్టీన్త్, ఫోర్టీన్త్ సంక్రాంతి ఫెస్టివల్ అందరూ జరుపుకుంటున్నారు. But thirteenth morning, early morning Ramanthapur and Rampur ఈ రెండు విలేజెస్లో, రెండు విలేజెస్ కూడా చేగుంట మండల్లో ఈ ఎయిర్టెల్ బేస్ బ్యాండ్ యూనిట్స్ పోయినవని వాళ్ళ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి మన లోకల్ పోలీస్ ఎవరైతే ఉన్నారో, చేగుంట పోలీసు, ఒక కార్ని, ఇది one Hyundai Grand i ten కార్ని ఐడెంటిఫై చేయడం జరిగింది సీసీటీవీ ఫుటేజ్లో. అందులో ఎ- ఎలా ఐడెంటిఫై చేశారంటే, ఈ Hyundai Grand i ten car కూడా ఈ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనీ ట్రావెల్స్ అని మేడ్చల్లో రెంట్కి తీసుకొని దాన్ని అఫెన్స్ చేయడానికి ఉపయోగించడం జరిగింది. సో ఈ అఫెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశము ఏంటి అంటే, ఇందులో ముఖ్యమైన పాత్ర ఎవరు అంటే మాసాని మహేష్.
ఆ, ఇతను రెసిడెంట్ ఆఫ్ నాగిరెడ్డిపేట మండల్, కామారెడ్డి డిస్టిక్. ఇతను ఎయిర్టెల్ కంపెనీలోనే వర్క్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళకి సప్లై సప్లై సప్లైగా సూపర్వైజర్ సప్లైగా చేస్తూ ఉన్నాడు. సో ఈ బేస్ బ్యాండ్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో mainly Airtel communication cell phone tower ఏదైతే ఉందో కమ్యూనికేషన్కి ఉపయోగపడుతుంది. అది ఆ, తీసేసినప్పుడు ఫోన్ సిగ్నల్స్ మాత్రం రావు. సో దీని యొక్క కాస్ట్ కూడా మార్కెట్లో చూస్తే five G communication around three to five lakhs ఉంది. తర్వాత ఇది four G communication two lakhs to three lakhs ఉంది. తర్వాత రిమైనింగ్ అట్లా బేస్ బ్యాండ్ యూనిట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఒక్కొక్క టెలికాం కంపెనీకి వివిధ రేట్లలో ఉన్నాయి కమ్యూనికేషన్ బట్టి. సో ఇట్లాంటివి థెఫ్ట్ చేసి వీళ్ళు అమ్మేస్తూ ఉన్నారు అనమాట. ఈ మహేష్తో పాటు సంతోష్ రెడ్డి, రత్నాకర్ రెడ్డి అండ్ రాజా గౌడ్, వీళ్ళు ఫోర్ మెంబర్
ఒక్క నిమిషం సార్, పేర్లు కొంచెం క్లియర్. సంతోష్ రెడ్డి రెసిడెన్స్ ఇస్తే ఓకే.
కాపీస్. ఓకే, మాసాని మహేష్, తర్వాత సంతోష్ రెడ్డి, ఇతను కూడా కామారెడ్డి డిస్టిక్, రత్నాకర్ రెడ్డి ఇతను కూడా కామారెడ్డి డిస్టిక్, రాజా గౌడ్ ఇతను కూడా కామారెడ్డి డిస్టిక్. వీళ్ళందరూ కూడా ఫోర్ మెంబర్స్. వీళ్ళు ఇట్లాంటి అఫెన్సెస్ దాదాపు ఒక వన్ ఇయర్ నుండి దాదాపు ట్వంటీ సిక్స్ అఫెన్సెస్ వేరే డిస్టిక్లో చేశారు. అందులో మెదక్లో నైన్ కేసెస్ రిజిస్టర్ అయినాయి. తర్వాత కామారెడ్డి డిస్టిక్లో ఫైవ్ కేసెస్, సిద్దిపేటలో ఒకటి, సైబరాబాద్లో ఆరు, సంగారెడ్డిలో మూడు. మొత్తం total twenty four police stations లిమిట్స్లో twenty six cases, twenty six offences చేయడం జరిగింది. బట్ ఇప్పటి వరకు ఓన్లీ పది కేసులు మాత్రమే రిజిస్టర్ అయినవి. అందులో మెదక్లో రిజిస్టర్ అయిన కేసులే ఆ, దాదాపుగా తొమ్మిది ఉన్నాయి. ఇందులో ప్రాపర్టీ రికవరీలో total five base band units recovery చేయడం జరిగింది. వీళ్ళు థెఫ్ట్ చేసిన తర్వాత రిసీవర్స్కి అమ్ముతా ఉన్నారు. రిసీవర్స్ ఒకరు మైసాని అనిల్ అని, ఇతను బొల్లారం రీసాల బజార్లో ఉంటున్నాడు. మహమ్మద్ అఫ్రోజ్ పాషా భోలక్పూర్ ముషీరాబాద్ ఏరియాలో ఉంటున్నాడు. సో పగిడిపల్లి అశోక్, ఇతను కూడా కామారెడ్డి డిస్టిక్ కేఎల్ఆర్ వెంచర్ మేడ్చల్లో ఉంటున్నాడు. వీళ్ళు రిసీవర్స్ తీసుకొని అంటే తక్కువ రేటుకి, ఇది దాని కాస్ట్ చూస్తే అరౌండ్ టూ ల్యాక్స్ ఉంటే దాన్ని ఫిఫ్టీన్ థౌజండ్కి మన స్టేట్ నుంచి థెఫ్ట్ అయ్యి ఢిల్లీకి చేరి అక్కడి నుంచి వివిధ యూనిట్ల లోపల వేరే కంట్రీస్ కూడా, అంటే I mean Bangladesh అటువంటి కంట్రీస్ కూడా పంపిస్తున్నారని తెలిసింది. సో ఇప్పటి వరకు మేము అప్రిహెండ్ చేసిన ఈ సెవెన్ మెంబర్స్ను ఈరోజు రిమాండ్ చేస్తాము. ఆ, తర్వాత దీనికి మన తూప్రాన్ డిఎస్పి గారు, మన additional S P and S H O, local S H O, C I Ramayampet వీళ్ళందరూ కూడా వాళ్ళ టీంతో పాటు బాగా కష్టపడి ఈ ఇంటర్ డిస్టిక్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడు పట్టుకున్న వాల్యూ కూడా around six lakhs seventy five thousand, five five units.
So complaint.